కాలుష్య కోరల్లో చిక్కుకుపోతున్న కాకినాడ రూరల్ గ్రామాల ప్రజలను రక్షించాలని కోరుతూ ఆయా గ్రామాలకు చెందిన ప్రజలు కె అప్పాజీ ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ రూరల్లోని పలు గ్రామాల్లోని ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తద్వారా విపరీతమైన కాలుష్యంలో తమ జీవనం సాగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల తరచూ రకరకాల అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుందని, తక్షణమే తమ సమస్య పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సేవకులు వెంకట్రావు, విజయ్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లో దాదాపుగా అక్కడ షుగర్ ఫ్యాక్టరీ, ఆయిల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. దానివల్ల వచ్చే వ్యర్థ పదార్థాలు అంటే రాత్రులు వాళ్ళు వదిలేటువంటి స్మోక్ వలన, ఆ పొగ వలన పొద్దున మాటలు ఇసుక నల్లగా రావడం అది గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ఫ్యాక్టరీలు వాతావరణం అనుకూలించకపోవడం వల్ల దేనివల్ల వ్యర్థాలు వదులుతున్నారు, దానివల్ల విపరీతమైనటువంటి స్మెల్ వచ్చి ప్రజలు అంటే ఆ ఆ కాలనీ సందర్భంలోనూ ఆ రూరల్ ఉండేటువంటి పెద్దలు అరవై నుంచి డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు కూడా ఈ యొక్క గాలి పీల్చడం వలన కళ్ళు మంటలు, అనారోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నారు. అంచేత ఈ యొక్క సమస్యను పరిష్కరించమని ఈరోజు కలెక్టర్ గారి దగ్గర రావడం జరిగింది. ఇది గతంలోంచి కూడా ఈ యొక్క పరిస్థితులు ఇలాగే ఉన్నాయి. కాకపోతే ఈ మధ్యన ఒక నాలుగు నెలలుగా ప్రత్యేకించి విపరీతమైనటువంటి దుర్వాసన రావడం జరుగుతుంది. అంతకు ముందు అయితే బయటే వస్తే వాసన వచ్చేది, ఇప్పుడు లోపల ఏసీలు వేసుకుని, ఫ్యాన్లు వేసుకుని, తలుపులు వేసుకున్నా సరే లోపలికి ఈ వ్యర్థాలు అంటే వాసన రావడంతో రాత్రుళ్ళు చాలామంది ప్రజలు పడుకోలేకపోవడము, అనారోగ్యానికి గురి గురవుతున్నారు.